Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, మనకి పైపింగ్ థ్రెడ్ అనేది చాలా ఈజీగా సింపుల్ మెజర్మెంట్లే చూపించాలని చెప్పి ఈ స్టిచ్చింగ్ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అయితే స్ట్రైట్గా ఉన్న క్లాత్ తోటి మనకి ఎక్కడ ఒడి వంకర లేకుండా, బుసుకులు అనేది లేకుండా, మనకి ఎక్కడ లూజ్ అనేది లేకుండా మనకి ఎంత నీట్నెస్గా ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ థ్రెడ్ అనేది వేసి చూపిస్తున్నానండి. నచ్చితే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అయితే అడుగుతున్నాను. చూడండి, బ్లౌజ్కి మీకు వేసిన పద్ధతి నచ్చితే కనుక తప్పనిసరిగా కామెంట్ అనేది పెట్టండి, మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తానండి. అయితే ఈ బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా పైపింగ్ థ్రెడ్ తోటి ఏ విధంగా వేసానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం నిలువుగా ఉన్న క్లాత్, శారీలో క్లాత్ కాదండి, నేను పోచంపల్లి పట్టు శారీ అని చెప్పి ఒక గ్రీన్ కలరు అలాగే రెడ్ కాంబినేషన్లో వచ్చిన బ్లౌజ్ శారీ చూపించాను కదా, ఆ శారీలో నుంచి నేనైతే అంగుళన్నర ఎడల్పులోనైతే నాకు కావాల్సినంత పొడవు ముక్క తీసుకుని దాన్ని స్టిచ్చింగ్ చేశానండి. అయితే మనకి దీనికి మనకి డబల్ పాదంతోనే వేసానండి. వన్ సైడ్ పాదంతో వేస్తారు కదా, అదేం అవసరం లేకుండా మన చేతిలో పని ఉంటే ఏదైనా సరే వన్ సైడ్ పాదమే అవసరం లేదండి, ఏదైనా వేయొచ్చు. చూడండి, ముందైతే ఫ్రంట్ భాగం బ్యాక్ ఈ రెండు కలుపుకుని స్టిచ్చింగ్ షోల్డర్లు అనేది కలపాలండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడు ఖర్చులు అనేది మనకి రెండు సమానంగా ఉన్నాయో లేదో చూడండి. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు ఇలా కలిపినప్పుడు ఈ సమానంగా రావాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చిందంటే ఇప్పుడే చూసుకోవాలండి. బ్లౌజ్కి మొత్తం మనం షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత రమ్మంటే రాదు, మళ్ళీ దాన్ని డాట్లు వేసుకోవాల్సి వచ్చింది అనమాట. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్కి ఒక ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందరకు తీసుకొస్తాను. చూడండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని నేను ఒక సైడ్ అనేది ఒక హాఫ్ ఇంచు మార్జిన్లోను ఇలాగ మడత తిప్పి స్టిచ్చింగ్ చేశాను అనమాట. దీన్ని స్టార్టింగ్ దగ్గర నుంచి ఏ విధంగా వేస్తాను చూడండి. నేను ఎక్కడ కూడాను ఈ వంపులు తిరిగే కాడ, కార్నర్లు కాడ ఎక్కడ కూడాను ఫ్రిల్స్ కూడా పెట్టలేదండి. నీట్గా నిదానంగా వేసుకుంటూ వచ్చాను. చూడండి, నేను వేసే పద్ధతి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టొద్దు, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో అయితే ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ వేసినా సరే మీరు ఒక్క రోజులోనే పైపింగ్ థ్రెడ్ నేర్చుకోవచ్చు, మీ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి బ్లౌజ్ చూసారంటే కనుక తప్పనిసరిగా నాకు ఒక లైక్ ఇస్తారు, అలాగే కామెంట్ అనేది పెడతారండి. ఇది ఏమంటే మనకి ఇలాగ ఓడ వంకర లేకుండా ఈ కార్నర్లు కాడ నెక్ దగ్గర అలాగే రౌండ్ తిరిగే కాడ మనం చూసుకుని చేత్తోటే మనం అదుముకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తే కనుక ఎక్కడ ఉబ్బులు అనేది లేకుండా వేసుకోవచ్చండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులు అనేది వెనకాల భాగం వైపు ఖర్చులు ఉండాలండి, ఫ్రంట్ వైపు కాదు. చూడండి, నేను ఎక్కడ కూడా ఫ్రిల్స్ పెట్టలేదు.
మనకి ఫ్రంట్ భాగంలోనూ ఇలాగ కట్ చేసేసుకుని మనకి మధ్య మధ్యలోనూ ఇలాగ కరువులు ఇచ్చుకోండి. ఎందుకంటే టక్స్ మనకి ఇలాగ కత్తిరితోటి ఘాట్లు కానీ పెట్టుకున్నట్లయితే మనం పైపింగ్ వేసేటప్పుడు థ్రెడ్ వేసి తిప్పేటప్పుడు నీట్గా ఈ కార్నర్లోనండి, ఇక్కడ ఖర్చులు కాడ ఈ కార్నర్లోను ఘాట్లు అనేది కత్తిరితో పెట్టుకుంటే మనకి వంపులు లేకుండా తిరిగిద్ది అనమాట క్లాత్ అనేది. ఎందుకంటే ఇది నిలువు క్లాత్ స్ట్రైట్గా ఉన్నది. క్రాస్ క్లాత్లు అయితే ఇంకా బాగా వస్తాయి అంటారు కానీ లేదండి, నేను ఎంత బాగా వేసానో మీకే అర్థమవుద్ది. ఎక్కడ కూడా లేస్ పట్టినట్టు కానీ మనకి పట్టేసినట్టు కానీ లేదు చూడండి. బ్లౌజ్ అంతా మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదా. ఈ పైపింగ్ థ్రెడ్ అనేది లావుగా ఉందండి, ఇది పెద్ద సైజ్ అనమాట. దీని నెంబర్ వచ్చేసి సిక్స్ ఫైవ్ ఉంటుంది, నాకు క్లారిటీగా అయితే తెలియదండి, కానీ నెంబర్లు అన్నింటిలో నెంబర్లో పెద్ద నెంబర్ అండి ఇది. చూడండి, నేను పైపింగ్ థ్రెడ్ కింద క్లాత్ మీద పెట్టి మన క్లాత్ని ఎలా మడిచి ముందలకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మడుచుకుని ముందుకి ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, ఖర్చు కనపడకుండా ఉండాలంటే. ఇలాగ ఎక్స్ట్రా పెట్టుకుని వెనక్కి తిప్పేసుకుని దీనిపైన స్టిచ్ చేసుకురావాలంటారు. నేను పాదం కూడా మార్చలేదు. సింగిల్ పాదంతో వేస్తారండి చాలామంది, సింగిల్ పాదం అవసరం లేదు. నేను అనేది అదే, చేతిలో పని ఉంటే మనకు సింగిల్ పాదంతో పని లేదనమాట. చేతితోనే మనం ఎక్కడ ఒడి వంపరు లేకుండా ఉబ్బులు లేకుండా మనకు లేస్ పట్టినట్టు ఉంటుంది. ముందు ఫస్ట్ మెయిన్ క్లాత్ తోటి పైపింగ్ థ్రెడ్ వేయాలంటే లేస్ పట్టినట్టు ఉంటుంది క్లాత్ పైకి, అలా లేకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకునే విధానం మన చేతుల్లోనే ఉందనమాట. ఆ చేతితోటే మనం అదుపుకుంటూ నీట్గా రావాలి. చూడండి, నేను ఎలా నొక్కుబట్టి ఒక హ్యాండ్ కింద ఒక ఫింగర్ తోటి ఎలా నొక్కు పట్టుకుంటూ వేసాను. ఇక్కడ వంపులు అనేది తిరగలేదు చూసారు కదా. మనకి ఎలా ఉన్న క్లాత్ అలాగా మనకి క్రాస్గా ఉన్న క్లాత్ని ఎలా తిప్పుతానో సేమ్ అలాగే తిప్పానండి. ఫ్రంట్ భాగం మాత్రానికి సూపర్ వచ్చింది బ్లౌజు. అలాగే ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. బ్లౌజ్ మాత్రానికి పర్ఫెక్ట్ లుక్ వచ్చిందండి. ఫినిషింగ్ చూసారా చూడండి. దీని పక్క నుంచి ఇంకో స్టిచ్ చేసుకోవాలన్నమాట. మొత్తం లాస్ట్కి వచ్చేసరికి ఇలా నీట్గా నిదానంగా చేతితోనే అదుముకుంటూ తాడుని మాత్రానికి పైపింగ్ తాడుని లాగి పట్టొద్దు, ఓ ఓపెన్గా వదిలేయండి, లూజ్గా వదిలేయండి. అలాగని మీరు టైట్గా పట్టుకోవద్దు, లూజ్గా వదిలేయద్దు. మన చేతితోటి ఎక్కడ పట్టుకోవాలో అక్కడికే పట్టుకోండి. నాకు కరెంటు వెలుతురుతోటి ఈ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి. ఈ లైటింగు ఎక్కువైపోయి మన నా నీడ నాదే మిషన్ పై పడుతుంది, నేను చూసుకోలేదనమాట. వీడియో క్లారిటీ వస్తుంది అనుకున్నాను కానీ అలా అవుతుంది అని అనుకోలేదు. ప్లీజ్ అండి, సర్దుకుపోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే నేను సర్దుకుపోవాలనేది కొంచెం మా హడవుడిని కూడా అర్థం చేసుకోండి. మేము ఏదో క్రియేట్ చేసేసి చూపించాలని కాదండి, మీకు తెలియాలి ఈ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలా. అయ్యి బాబాయ్ పైపింగ్ థ్రెడ్ రావట్లేదు మాకు అని కొంతమంది అనుకుంటారు. ఎంత ఈజీగా వేయొచ్చని అర్థం అండి. నా తపన అదే మీకు చెప్పాలని.
చూసిన వాళ్ళ చూస్తారు, మంచి ఒక లైక్ అనేది వస్తుంది, ఒక పది మందికి యూస్ అవుద్ది. నా ఛానల్ కూడాను ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఛానల్ నచ్చి, నా పని నచ్చి, నా ఛానల్లో స్టిచ్చింగ్లు చూసి వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి ప్రతి ఒక్క సిస్టర్కి మాత్రానికి. ఏమంటే ఈరోజు ఈ వీడియో పెట్టడానికి కారణం కొంచెం లేట్ అయిందండి. ఆహా వెంటనే వెంటనే వీడియోలు తీస్తున్నాను, అయితే అప్లోడ్ చేసేసరికి టైం పట్టుతుంది అనమాట. ఎందుకంటే ఖాళీ ఉండక అలాగ ఇబ్బంది పడుతున్నానండి. దీని పక్క నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను చక్కగా నీట్గా వచ్చేసేలాగా ఒక్క స్టిచ్ చేయండి పక్కన నీట్గా. ఈ పక్కన వేసే స్టిచ్చింగే మనకు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో వేస్తాం కదా, ఆ ఒక్క స్టిచ్చింగే మనకి నీట్నెస్ వచ్చేద్దండి. మనకు చూసారు కదా, దీనికి ఫినిషింగ్ రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్చింగే వేయాలన్నమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏమైందంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. పక్కనే వేయాలండి, దూరం వేయొద్దు. అలాగని మళ్ళీ కుట్టు మీద కుట్లు వచ్చినాయి అంటే ఫినిషింగ్ పోద్ది, నీట్నెస్ అనిపించదు అనమాట. బ్లౌజు కొత్తగా కుట్టారా వీళ్ళు అన్నట్టు ఉంటుంది అనమాట. అలాంటిది అన్నది వద్దు మనకి. దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్చింగ్ అనేది వేసేస్తే నీట్గా ఉంటుంది, మనకి ఎక్కడ కూడాను ఉబ్బులు లేకుండా పర్ఫెక్ట్ లుక్ అనేది వస్తుందండి. బాగుంటే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ ఛానల్లోనూ ఇంకా మంచి వీడియోలతో అయితే వస్తానండి. వీడియో మొత్తం చూపించాను కదా, ఇదిగోండి ఇది మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయ్యింది. పైపింగ్ థ్రెడ్ చూసారు ఎంత బాగుందో. నచ్చితే లైక్ ఇచ్చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే. అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి, మీ కామెంట్లో నేను రిప్లై అనేది ఇస్తాను. ఇంకా మంచి వీడియోలతోటి ఫ్రాక్ వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching, bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తాను అనమాట.